హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. దబ్బకాయ దబ్బకాయలు దొరికినప్పుడు తప్పకుండా తెచ్చుకోండి. మంచి సి విటమిన్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఒంటికి మంచిది కూడా అనమాట. ఇప్పుడు వస్తుంది సమ్మర్ కదండి, ఇంచుమించు కొన్ని కొన్ని పచ్చళ్ళు అటు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం సమ్మర్లోని చక్కగా ఎంత మజ్జిగ అన్నంలోనో తర్వాణి అన్నంలోనో తినడానికి చాలా ఆదరువుగా ఉంటుందన్నమాట. అయితే నేను రెండు దబ్బకాయలు తెస్తే రెండు దబ్బకాయలతోటి కారం నిల్వ పచ్చడి పెడుతున్నానండి. ఇదివరకే నేను దబ్బకాయ పొక్కించిన పచ్చడి పెట్టానండి, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, తీతీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు తీపి పచ్చడి కాకుండా కారం పచ్చడి చేస్తున్నాను. ఇది నిల్వ పచ్చడి అనమాట, అంటే ఏడాది పొడవునా ఉంచుకోవచ్చు. ఇక్కడ నేను రెండు దబ్బకాయలతో పెట్టుకుంటున్నానండి. చక్కగా కడిగేసి పొడిగా తుడిచి ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలన్నమాట, తడి అస్సలు ఉండకూడదు. ఈ దబ్బకాయలోని రసం ఎక్కువగా ఉంటే ఆ పికిల్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. కొన్నిసార్లు అందులో పెద్దగా రసం ఉండదన్నమాట. అలాంటప్పుడు కూడా మనం ఎంత చక్కగా టేస్టీగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి పికిల్స్ వీడియోలు మాత్రం స్టెప్ బై స్టెప్ చాలా డీటెయిల్గా చెప్తాను కనుక కొంచెం లెంగ్తీ అవుతుంది. షార్ట్ వీడియోలను అసలు ఎక్స్పెక్ట్ చేయకండి, ముందే చెప్పేస్తున్నాను. మొదట ఒక దబ్బకాయను కోసానండి. చూస్తే పెద్దగా రసం లేదు, అసలు కోసిన వెంటనే చాలా రసం వచ్చేయాలి, కానీ పెద్దగా లేదు. అయితే ఇలా కట్ చేసినప్పుడు ఇందులో మధ్యలో నారులాడుతుంటుంది చూసారా అడ్డగాను, అది కానీ ఈ పిక్కలు కానీ ఏవి లేకుండా చూసుకోండి. అవి పచ్చడిలో వచ్చాయంటే చాలా చేదు వచ్చేస్తుంది పచ్చడి అంతా అనమాట. అవి లేకుండా చూసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అయితే రెండో దెబ్బకాయ కూడా ఇప్పుడు కట్ చేసుకున్నాను. అయితే ఇందులో కూడా రసం లేదనమాట. ఇప్పుడు రెండు కాయల్లోని పెద్దగా రసం లేకపోతే ముక్కలు ముక్కలుగానే ఉంటాయి, కానీ కొంచెమైనా కలుపుకుందికి జ్యూసీగా ఉండాలి కదా. అందుకని ఏం చేశానంటే సగం ముక్కని పిక్కలు తీసేసి రసం పిండేశాను అనమాట. ఇలా చేయమని మా అమ్మగారు చెప్పారనమాట. పిండాను, కొద్దిగా వచ్చిందండి, పెద్దగా ఏమీ రాలేదు. అందులో రసం పిండటం వల్ల ఆ పికిల్ అనేది కొంచెం దగ్గరికి వస్తుందన్నమాట. అందుకని అయితే రసం పిండేసిన తర్వాత దబ్బకాయ ముక్క పారేయాల్సిన అవసరం లేదండి. చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా పికిల్లో వేసేసుకోవచ్చు. ఆ రెండో దబ్బకాయలో సగం చెక్కని రసం పిండేసి దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఆ మిగతా సగం ముక్కని మామూలుగా మొదటి దబ్బకాయలాగే తరిగి వేసేసాను. మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. అంటే వన్ అండ్ హాఫ్ దబ్బకాయని ఆ పార్ట్ని ముక్కలుగా తరిగా, ఇంకో అర చెక్కని రసం పిండి దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇందులో కొంచెం పసుపు ఉప్పు కలుపుకోవాలండి. ఒక పెద్ద పళ్ళెంలో వేసేసాను. ఒక చిన్న కప్పుతో రాళ్ళ ఉప్పు తీసుకున్నాను. అయితే నేను మొత్తం వేయకుండా సగమే వేసాను అనమాట. ఎందుకంటే అవసరమైతే మళ్ళీ ఒక రెండు మూడు రోజుల నాడు మనం శుభ్రంగా కలిపి ఉప్పు కరిగిన తర్వాత టేస్ట్ చూసుకుని అవసరమైతే కలుపుకోవచ్చు కదా. అందుకని ఈ కప్పులో ఒక మూడు వంతులు వేసుకుని ఒక పావు వంతు పక్కన పెట్టేశాను. కొద్దిగా పసుపు కూడా వేసాను. శుభ్రంగా చేతితో కలిపేసాను అనమాట. ఇప్పుడు ఒక గాజు రాచెప్పులోకి తరిగిన ఈ దబ్బకాయ ముక్కలన్నీ వేసేసి గట్టిగా అదిమి పెట్టి చక్కగా పొడిగా ఉండే మూత పెట్టేశాను అనమాట. ఈ విధంగా మనం ఒక ఐదారు రోజులు పక్కన పెట్టేయాలి. అప్పుడు ఈ ముక్క అనేది మెత్తపడుతుంది అనమాట, ఉప్పు పడుతుంది, రసం ఎంత వచ్చిందో కూడా మనకు తెలుస్తుంది అనమాట. కానీ రోజు మాత్రం పొడిగా ఉండే స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. అలాగే రెండు మూడు రోజుల తర్వాత అప్పుడు టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోలేదనిపిస్తే అప్పుడు మరి కాస్త కలుపుకోండి. ఆ విధంగా ఒక ఐదారు రోజులు అలా ఉంచిన తర్వాత చూస్తే ఎలా వేసిన ముక్కలు అలాగే ఉన్నాయి, కానీ ముక్కలు మెత్తబడ్డాయి, ఉప్పు పట్టాయి, నేను వేసిన ఉప్పు సరిపోయింది, కానీ జ్యూస్ అన్నది అసలు లేదనమాట. అందుకని పొడిగా ఉండే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ దబ్బకాయ ముక్కలు వేసి ఒక్కసారి మిక్సీ పట్టాను అనమాట. ఎక్కువగా కాదు, అంటే ఫైన్ పేస్ట్ కొబ్బరి పచ్చడలే కాదు, కొంచెం కొబ్బరి తురుములాగా రివర్స్లో మనం ఇలా తిప్పి వెంటనే కట్టేసామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే చక్కగా తురుములాగా అవుతుందన్నమాట. అయితే ఇలా తురుములా అవడం వల్ల ఏమైనా జ్యూస్ వస్తుందా అని అనుకునేరు. అలా జ్యూస్ రాదు, కానీ అన్నంలో కలుపుకుందికి బాగుంటుంది కదా. అంటే ముక్క ముక్కగా ఉండే కన్నా కొంచెం ఇలా కలుపుకుందికి బాగుంటుంది కదా, మనం తురుము మాగాయిలాగా చాలా బాగుంటుంది అలా అనిపించింది. అలా చేసిన తర్వాత మళ్ళీ అదే రాచిప్పలో పెట్టేసి ఎండలో పెట్టానండి. పెద్దగా ఎండ రాలేదు, ఒక రెండు మూడు గంటల సేపు ఎండ పెట్టాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయింది. ఇప్పుడు నేను ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నాను. దీనికి మెంతిపిండి కూడా అవసరమేనండి. ఈ మెంతిపిండి కోసం దోరగా వేయించిన మెంతుల్ని మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఒక కప్పు నూనె వేసానండి. నూనె కొంచెం మరిగిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత స్టవ్ కట్టేశాను. ఆ వేడి మీదనే ఇంగువ వేసుకోవాలి. ఇందులో ఇంగువ వేసుకుంటే అసలు ఆ పికిల్ ఎంత బాగుంటుందంటే మరి చెప్పలేం. ఇక్కడ నేను తీసుకున్న నూనె కూడాను వేరుశనగ నూనె అనమాట. నూనె కొద్దిగా వేడి తగ్గిన తర్వాత ఒక రెండు స్పూన్ల మెంతిపిండి వేసుకుంటున్నాను. అస్సలు చేదు రాదండి, కమ్మగా దోరగా వేయించుకుంటే మెంతిపిండి అస్సలు చేదు రాదన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఈ రెండు దబ్బకాయల క్వాంటిటీకి రెండు స్పూన్లు వేయించిన మెంతిపిండి వేసుకున్నాను. అలాగే పొడి కారం కూడాను ఒక కప్పు నిండా తీసుకుని మూడు వంతులే వేసుకున్నానండి. అవసరమైతే వేసుకోవచ్చు అని చెప్పి ఈ కారం కూడా వేసేసుకోవచ్చు, కానీ అంత కారాలు ఎందుకని చెప్పి నేను మూడు వంతులు కారం వేసుకున్నాను. ఇది పులుపు పికిల్ కదండి, కనుక ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి. కానీ ఇది నేను ఎక్కువ మొత్తంలో చేసుకోవడం లేదు, సో పాడైపోతుందనే బెంగలేదు కనుక నూనె కానీ ఉప్పు కారాలు కానీ ఒక్క పిసరు తగ్గినా, అంటే మరీ తగ్గిపోతే బూజు పట్టేస్తుంది. మామూలుగా సరిపోయినట్టుగా వేసుకుంటే చాలు. నిలవ పచ్చళ్ళకి ఏం చేస్తాం, మరీ ఎక్కువగా వేసుకుంటాం కదా, అంత అవసరమైతే లేదు. ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ బట్టి మీరు ఒక పది దబ్బకాయలు తీసుకుని నేను చెప్పినట్టుగా చేయకండి, దానికి తగ్గట్టే క్వాంటిటీస్ పెంచుకోండి. ఇప్పుడు శుభ్రంగా అంతా కలుపుకున్న తర్వాత అండి, ఈ కొద్దిగా వేడిగా ఉన్న నూనెలో ఈ కారం వేస్తే అది కొంచెం వేగిన వాసన వస్తుంది. మెంతిపిండి, ఇంగువ ఒక రకమైన మంచి వాసన వస్తుందండి ఈ పోపు. ఇది మాత్రం కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఆల్రెడీ తురిమి ఎండబెట్టుకున్న ఈ దబ్బకాయ ఉంది కదండి, దీంట్లో అది కలిపేయడం అనమాట. నాకు ఇక్కడ స్టాండ్కి ఫిక్స్ అయ్యి సెల్ ఉంది కనుక నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. స్టవ్ మీద పెట్టి గాజుది పెట్టి నేను ఏదో కుక్ చేస్తున్నాను అనుకోకండి, స్టవ్ కట్టేశాను. మీకు తెలియడం కోసం ఒక ప్లేట్ పెట్టి దాంట్లో నేను ఈ రాచిప్ప పెట్టాను. మొత్తం అంతా కలుపుకుంటే ఉప్పు కారాలు పట్టి టేస్ట్ చాలా బాగుందండి. కానీ మరి పిటకరా ఇలా ఉంటే బాగోదు కదా, అందుకని మరి కాస్త నూనె స్టవ్ మీద వేడి చేసుకుని, మరి ఎక్కువ పొగలు వచ్చినట్టుగా అక్కర్లేదండి, కొంచెం వేడి చేస్తే చాలు. స్టవ్ కట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మళ్ళీ ఇందులో కలుపుకున్నాను. అప్పుడు మళ్ళీ ఆవాలు ఇంగువ అవసరం లేదండి, ఆల్రెడీ మనం అవన్నీ వేసేసుకున్నాం. నూనె తక్కువైంది కనుక మరి కొద్దిగా నూనె వేసుకున్నాను అనమాట. ఆ నూనె కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసానండి. వేరుశనగ నూనె, ఇంగువ వాసన, ఆ మెంతిపిండి, అలాగే కొద్దిగా నూనెలో కారం వేగినట్టుగా అవుతుంది. ఈ పుల్ల పుల్లగా కారంగా ఎంత బాగుందో దబ్బకాయ పచ్చడి, చాలా మంచిదండి. మన ఛానల్లో ఎక్కువగా పికిల్స్ ఉంటాయండి, నిల్వ పచ్చళ్ళు తప్పకుండా చూడండి.
ప్రతిదీ కూడా ఈజీగా ఎవరైనా చేసుకునేటట్టుగా డీటెయిల్డ్గా చెప్తాను. శుభ్రంగా కలిపిన తర్వాత ఈ రాచిప్పులో పెట్టేశానండి. నూనె తడి కనిపిస్తుంది చూసారా, ఇంకా మళ్ళీ నేను నూనె వేయలేదు. అంతా రాచిప్పులో పెట్టేసిన తర్వాత ఆ నూనె మూకుడులో కొద్దిగా అన్నం వేసుకొని శుభ్రంగా కలిపి తింటే ఎంత బాగుంటుందండి. ఇక్కడ స్టాండ్ ఉందని చూపించాను కానండి, ఇలా స్టవ్ మీద ఈ మూకుళ్ళలోని ఇలా ఎంగిల్ చేసి తినడం గట్రా అలవాట్లేదండి. ఒక ప్లేట్లో పెట్టుకుని తింటాం అనమాట. చాలా రుచిగా ఉంటుంది. చూడండి నోరు ఊరుతుంది కదా. ఆ రాచిప్పులు అలా ఉంచేసి మర్నాడు మరొకసారి శుభ్రంగా కిందికి పైకి కలిపిన తర్వాత పొడిగా ఉండే గ్లాస్ జార్లో మొత్తం అంతా అదిమి పెట్టుకున్నానండి. అదిమి పెట్టుకోవడం వల్ల ఏంటవుతుందంటే నూనె ఏదైనా ఉంటే అది పైకి వస్తుందన్నమాట. మళ్ళీ వేరే మనం వేయకుండా, నేనైతే మళ్ళీ వేయలేదండి. కొంచెం క్వాంటిటీయే కనుక మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండే అలవాటు నాకు ఉంది. అవసరమైతే అప్పుడప్పుడు ఎండ కూడా పెడుతూ ఉంటాను కనుక ఎక్కువ నూనె వేయకపోయినా పని అవుతుంది. అంటే ఎక్కడ మనం తడి అనేది తగలనివ్వలేదు కనుక అస్సలు పాడవదనమాట. నూనె మాత్రం మీరు కొంచెం చూసి వేసుకోండి. నేనైతే నాకు ఇది సరిపోతుంది కనుక నేను ఇంక వేయలేదు. కానీ ఇలా తురిమి చేసుకోవడం వల్ల అన్నంలో కలుపుకుందికి ఎంతో బాగుందండి, చాలా నచ్చింది. మొట్టమొదటిసారి నేను ఇలా చేసుకున్నాను. దబ్బకాయలు ఎక్కువ జ్యూస్ లేదు కదండి, కలుపుకుందికి కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగోదని ఈ విధంగా తురిమి చేసుకున్నాను. నా ఐడియాకి నేనే మెచ్చేసుకుంటున్నాను అనమాట. మీకు కూడా నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.